కాకినాడ గ్రామీణ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ ఓ వైద్యుడిపై తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. వైద్యుడి ముఖానికున్న మాస్కు లాగేసి కొట్టడానికి చేయెత్తారు. ఇంతలో ఆయన అనుచరులు వైద్యుడిపై చేయి చేసుకున్నారు. కాకినాడలోని రంగరాయ వైద్య కళాశాల క్రీడా మైదానంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వైద్య కళాశాలకు చెందిన క్రీడా మైదానంలో బయటి వ్యక్తులు వచ్చి వాలీబాల్ ఆడుతుండటంతో తమకు ఇబ్బందిగా ఉందని వైద్య విద్యార్థులు ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు. దీంతో కళాశాల ఫోరెన్సిక్ విభాగాధిపతి ఉమామహేశ్వరరావుతో పాటు ఇతర వైద్యులు బయటి వ్యక్తులను రావద్దని మందలించారు. అయినా సరే వారు వచ్చి కవ్వింపు చర్యలకు దిగడంతో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. దీనిపై బయట నుంచి వచ్చిన వారు ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వడంతో పంతం నానాజీ అక్కడికెళ్లి వైద్యుడు ఉమామహేశ్వరరావును అసభ్య పదజాలంతో దూషించారు. ఆయన అనుచరులు వైద్యుడిపై దాడి చేశారు. ఈ వ్యవహారంపై వైద్య కళాశాల ప్రిన్సిపాల్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమవడంతో సీఎం చంద్రబాబు సహా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే నానాజీ క్షమాపణలు చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి. చాలా
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా?